హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome back to Eshu cooking and vlogs. Four five days నుంచి వీడియోస్ చేయట్లేదు, సో ఈరోజు చేస్తున్నాను. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే బెండకాయతోటి మసాలా కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అదేవిధంగా రైస్లోకి, చపాతీ, రోటీ, నాన్ ఇలాంటి వాటన్నింటిలోకి the best recipe అని చెప్పొచ్చు. లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక రెండు వందల గ్రాముల నుంచి ఒక పావు కేజీ ఇలా బెండకాయలు లేతవి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా లేతవి తీసుకుంటే ఈ మసాలా కర్రీకి చాలా టేస్టీ వస్తుంది. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తు తుడిచి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ చెమ్మ ఉంటుంది కదా, సో అందుకే క్లీన్ చేసేసుకొని తుడుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చిన్న చిన్న ఫ్రైకి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు bendimasala ఫ్రై కర్రీ చేస్తున్నాం కదా, సో అందుకే వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు ఇంచుల గ్యాప్ తోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం మనం తీసుకున్న బెండకాయలు మొత్తం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్రేవీ కొరకు ఒక పావు కప్పు పెరుగు తీసుకొని సరిపడా సాల్టు, పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఈ విధంగా మొత్తం స్పైసెస్ యాడ్ చేసేసుకొని మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఈ పెరుగు మిశ్రమం మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ కొరకు, మసాలా పేస్ట్ కొరకు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక టెన్ టు ఫిఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టుకున్న జీడిపప్పు అండ్ ఎండు కొబ్బరి ఆరు పచ్చి కొబ్బరి మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. అవి తీసుకొని వాటర్తో సహా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక one tablespoon oil add చేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవి యాడ్ చేసేసుకొని ఈ విధంగా మీడియంలో పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసేసుకుందాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని మనం తీసి ప్లేట్లోకి లేకపోతే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక two tablespoon oil add చేసేసుకొని పోపు దినుసులండి, మినప్పప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇలా మొత్తం తాలింపు దినుసులన్నీ యాడ్ చేసేసుకొని ఆ తర్వాత కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి ఒక వన్ కప్పు, ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం పెరుగు మిశ్రమం కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఆ మిశ్రమం దీనిలోకి యాడ్ చేసుకొని కలుపుకుంటూ కొంచెం కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనే మనం కొబ్బరి మిశ్రమం కూడా, కొబ్బరి జీడిపప్పు మిశ్రమం కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోండి. ఇక్కడ మనము టమాటా పేస్ట్ కానీ టమాటాలు ఏ విధంగా యూస్ చేయట్లేదండి. చూడండి ఒకసారి ఇలా కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ మనకు అడుగంటకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఆ తర్వాత కుక్ అయిన తర్వాత ఇలా ఇప్పుడు మనం బెండకాయలు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం గ్రేవీకి పట్టే విధంగా కలుపుకొని సరిపడా వాటరు, నేను ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి కలుపుకొని సాల్ట్ అవన్నీ చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక four to five minutes cook చేసుకోండి. ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో ఒక్కసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని కస్తూరి మేతి అండి, కస్తూరి మేతి ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు, మీ ఆప్షన్. ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని మనం రైస్లోకి, రోటీలోకి, చపాతీ అండ్ నాన్ ఇలాంటి వాటన్నింటికి ఈ రో ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎప్పుడు మష్రూమ్ కర్రీ, పన్నీర్ కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. బెండకాయతో ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.